కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్కు రోజురోజుకు దళితులతో పెరుగుతున్న ఆదరణను చూసి ఓర్వలేక దళితులను వీరభద్ర గౌడ్కు దూరం చేసే కుట్రలు కుతంత్రాలు, అందులో భాగంగానే అవాస్తవమైన వీడియోలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని హోలగంద మండల దళిత నాయకుడు పంచకుండగ వెంకటేష్ మాదిగ విమర్శించారు. సోషల్ మీడియాలో వీరభద్ర గౌడ్కు వ్యతిరేకంగా దళితుల్ని తాకడానికి నిరాకరించడాన్ని ప్రచారం చేస్తూ వైరల్ చేస్తున్న వీడియోపై ఖండనను తెలియజేస్తూ స్థానిక ఎస్సీ కాలనీలో సమావేశం నిర్వహించారు.
నుంచి ఒక వీడియో వైరల్ అవుతా ఉంది గ్రూపుల్లో. మరి ఆ వీడియో ఎడిట్ చేసి మరి అదేవిధంగా చంద్రబాబు గారు మాట్లాడినటువంటి గతంలో మాట్లాడినటువంటి వీడియోను, అదేవిధంగా గౌడు ప్రచారం చేస్తున్నటువంటి వీడియోను రెండును కలిపి ఎడిట్ చేయడం జరిగింది. ఆ ఎడిట్ చేసిన వాళ్ళు ఎవరైతే మనకైతే తెలీదు, కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఈరోజు ఎస్సీలు బ్రహ్మరథం పడుతున్నారనే ఒక ఉద్దేశంతోనే ఓర్వలేక గత కొంతమంది వీడియోలు చేయడం జరిగింది. ఎప్పుడైనా కానీ వీరభద్ర గౌడ్ గారు దళితులు, తర్వాత బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు అని చెప్పి మరి అట్లాంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి కాదని చెప్పేసి ఈ సందర్భంగా ఘంటాపథంగా మేము చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో కూడా మనం చూసాం, వారం కిందట ఇక్కడ కోగిల తోటలో అయితేనేమి, అదేవిధంగా మార్లమడికలో అయితేనేమి, ఎస్సీలు ఎస్సీలకు సంబంధించి మహిళలు, అదేవిధంగా యువకులు, నాయకులు, ఎస్సీలు అందరూ కూడా కలిసి వాళ్ళ భుజం మీద చెయ్యేసి ఫోటో దిగినటువంటి వ్యక్తి వీరభద్ర గౌడ్ గారు. మరి ఇట్లాంటివన్నీ మీరు వీడియోలు చేసి దీన్ని వైరల్ చేయడము కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి గతంలో చంద్రబాబు గారు మాట్లాడినటువంటి వీడియో అది ఫుల్ వీడియో పెట్టకుండా సగం కట్ చేసి పెట్టడం జరిగింది. మరి ఇట్లాంటివన్నీ మీరు చేస్తే బాగుండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటివన్నీ చేసిన వాళ్ళు ఎవరైతే ఖచ్చితంగా ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై భీములు తెలియజేసుకుంటాను. ఫోటో.
ಇಲ್ಲಿ ಬಾಪ ನೀನು ನೋಡಿ, ಅರ್ಧ ಅರ್ಧ ಬೀಳ್ತಾ ನೀನು. ಹಂಗೆ ಸೆಂಟ್ರ್ ತೂರಲ್ಲಿ.